జై శ్రీమన్నారాయణ. Veda Prathibhaa వీక్షకులకు స్వాగతం. దేవుడి దర్శనం ముందు ద్వారపాలకుణ్ణి ఎందుకు ప్రార్థించాలి? Andal పదహారవ పాసురంలో దాగి ఉన్న ఆశ్చర్యకరమైన రహస్యం. మన మెదడులోని రహస్య ద్వారం గురించి తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. పదహారవ పాసురాన్ని విందాం.
Nayaganai நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரணவாயில் காப்பானே, மணிக்கதவம் தாழ்திறவாய் ஆயர் சிறுமியரோமுக்கு.
பரபரமாயன் மணிவண்ணன் நென்னலே வாய் நேர்ந்தான் தூயோமாய் வந்தோம் துயிலழப்பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதேரம்மா நீ நேயநிலைக் கதவம் நீக்கேலோரெம்பாவாய்.
Andal తల్లి ఇలా అంటోంది: మా నాయకుడైన నందగోపుని భవనాన్ని కాపాడే ద్వారపాలక, ఆ మణులు పొదిగిన తలుపు గడియను తెరువు అని ప్రార్థిస్తోంది. ఇక్కడ ఒక మర్మం ఉంది. పరమాత్మ అందరివాడు కదా, మరి తలుపులెందుకు, గడియలెందుకు? వేదరహస్యం ప్రకారం ఆ భవనం మన శరీరం, లోపల ఉన్న కృష్ణుడు మన ఆత్మ, ఆ తలుపు గడియ మన అహంకారం. మనలో ఉన్న అహంకారం అనే గడియ తీయాలంటే మనకు ఒక ఆచార్యుడు కావాలి. ఆ ద్వారపాలకుడే మన గురువు. గురువు అనుగ్రహం లేకుండా ఆ అహంకార ద్వారాలు తెరుచుకోవు. సైన్స్ ప్రకారం మన మెదడులో థాలమస్ అనే ఒక భాగం ఉంటుంది. దీనిని సైంటిస్టులు గేట్వే టు కాన్షియస్నెస్ అని పిలుస్తారు. బయట ప్రపంచం నుండి వచ్చే వేల సంకేతాలను వడపోసి ఏది మనకు అవసరమో దాన్ని మాత్రమే లోపలికి పంపే సెక్యూరిటీ గార్డ్ ఈ థాలమస్. ఈ థాలమస్ గనుక అనుమతించకపోతే మన కళ్ళెదురుగా దైవం ఉన్నా మనం గుర్తించలేం. అందుకే Andal తల్లి ముందుగా ఆ ద్వారపాలకుడిని, అనగా మన వివేకాన్ని, థాలమస్ని మేల్కొల్పుతోంది. అప్పుడే లోపల ఉన్న చైతన్యాన్ని మనం దర్శించగలం. చూసారా, వేదం చెప్పే ఆధ్యాత్మికత, సైన్స్ చెప్పే సత్యం రెండూ ఎంత దగ్గరగా ఉన్నాయో. మనలోని అహంకారాన్ని వదిలి వివేకంతో ఆ ద్వారాలను తెరిస్తేనే లోపల ఉన్న చైతన్యం దర్శనమిస్తుంది. రేపటి పాసురంలో ఆ తలుపులు తెరుచుకున్నాక Andal తల్లి ఎవరిని చూసిందో తెలుసుకుందాం. ఇలాంటి వేద రహస్యాలను ఆధునిక కోణంలో తెలుసుకోవటానికి Veda Prathibha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ జ్ఞానాన్ని మీ ఆత్మీయులతో పంచుకోండి.